నమస్తే అండి. సింహరాశి వారికి జూలై ఏడవ తేదీ నుండి జూలై పదమూడవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశిలోనికి వచ్చే నక్షత్రాలు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ వారం భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఆర్థికంగా కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు రాని సమయం అని చెప్పవచ్చు. ఎక్కువగా దూకుడుగా ఉండకండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేసే సమయంగా ఉంది. మీరు తీసుకునే కీలకమైన నిర్ణయాలు మీ జీవిత భాగస్వామితో చర్చించండి. ఆర్థికంగా జాగ్రత్త వహించాలి. మీకు ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారం కష్టంతో కూడిన లాభాలు వస్తాయి. సంపూర్ణంగా తెలివిగా ఉండండి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించండి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. శత్రు సంఖ్య పెరిగే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు చాలా జాగ్రత్త వహించండి. ప్రమాదమనే చెప్పవచ్చు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.